Hi friends, welcome back to my channel Mohinimurali vlogs. ఈ వీడియోలో కోట్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ కటింగ్ అయితే చేసుకుందాము. నేను కోట్ కోసం 80 సెంటీమీటర్స్ క్లాత్ అయితే తీసుకున్నానండి. ఇది పన్నా పెద్దదిగా ఉంది కాబట్టి 80 సెంటీమీటర్స్ క్లాత్ అయితే సరిపోతుంది. పన్నా తక్కువగా ఉన్నప్పుడు 1 మీటర్ కానీ 1.25 మీటర్ కానీ పడుతుందండి. నేను 80 సెంటీమీటర్స్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇలా డబల్గా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ బార్డర్ లాగుంది కదండి ఎడ్జ్లో, అక్కడ డబల్ ఫోల్డింగ్ పైన ఇలా ఒక 5 ఇంచెస్ 5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఈ క్లాత్ని కాజాలు అలాగే బటన్స్ స్టిచ్ చేసుకోవడానికి ఫ్రంట్ పార్ట్లో యూస్ చేసుకోవడానికి నేను ముందుగానే కట్ చేసుకుంటున్నానండి. నా క్లాత్ ఎక్కువగా ఉంది కాబట్టి ముందుగానే ఇలా కట్ చేసుకుంటున్నాను. క్లాత్ తక్కువగా ఉన్నట్లయితే ఫస్ట్ అయితే మనం బాడీ మొత్తం కట్ చేసుకొని మిగిలిన క్లాత్లో ఈ పీసులు అనేటివి కట్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపించబోయే ఈ కోటు 15 to 14 years గర్ల్స్కి అయితే సరిపోతుందండి. కింద వైపున ఎడ్జెస్ అన్నీ సమానంగా కట్ చేసుకున్న తర్వాత మనకి కోట్ హైట్ వచ్చి 22 ఇంచెస్ అండి. చెస్ట్ వచ్చి 34 ఇంచెస్. ఈ రెండు కొలతల ఆధారంగా మనం కోట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఓపెన్స్ మన వైపు వచ్చేలాగా పెట్టుకొని ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. కింద వైపు ఒక 1.5 ఇంచుకి ఒక మార్కింగ్ అనేది చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి కోట్కి కింద వైపు మడిచి కుట్టుకోవడానికి. అలాగే ఇలా ఎడ్జెస్లో ఓపెన్స్ వైపు ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. మనం కాజా పట్టి అలాగే బటన్స్ పట్టి స్టిచ్ చేసుకోవడానికి ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది మార్కింగ్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్లో. ఇప్పుడు హైట్ మార్కింగ్ చేసుకుందామండి. మనకి హైట్ వచ్చి 22 ఇంచెస్. షోల్డర్ దగ్గర ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా కలుపుకొని 22.5కి హైట్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను. అదే హైట్ని ఇటు సైడ్ కూడా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఆ మార్కింగ్స్ రెండింటిని కూడా ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలండి. ఇప్పుడు నెక్ మార్కింగ్ చేసుకుందాము. మనము హాఫ్ ఇంచ్ వదిలాం కదండి, ఆ హాఫ్ ఇంచ్ వదిలేసి 2.5 ఇంచెస్కి నెక్ విడ్త్ అనేది మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు షోల్డర్ కోసం 4.5 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మొత్తం నెక్ షోల్డర్ కలిపి 7 ఇంచెస్ వచ్చింది కదా, అదే 7 ఇంచెస్ని చంక డౌన్ కోసం మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకొని ఒక లైన్ అనేది డ్రా చేసుకుంటున్నానండి. నెక్ షోల్డర్ 7 ఇంచెస్ తీసుకున్నాం కదా, అలాగే కింది వైపు కూడా ఇలా 7 ఇంచెస్కి డ్రా చేసుకొని ఇలా చంక కోసం ఒక బాక్స్ షేప్లో డ్రా చేసుకొని చంక లోతు కోసం 1.5 ఇంచుకి అనేది మార్కింగ్ చేసుకొని రౌండ్ షేప్లో డ్రా చేసుకుంటున్నానండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనము చెస్ట్ అనేది మార్కింగ్ చేసుకుందాము. మనకి చెస్ట్ 34 ఇంచెస్, 34ని 4తో డివైడ్ చేస్తే 8.5 వస్తుందండి.
ఈ 8.5కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా కలుపుకొని మనము టోటల్గా 9 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. చెస్ట్ మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా, ఆ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఇలా 9 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చు కోసం ఎక్స్ట్రాగా ఒక 1.5 ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. సేమ్ ఇప్పుడు కింది వైపు కూడా అదేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ 9 ఇంచెస్కి ఒక మార్కింగ్, అలాగే 1.5 ఇంచ్కి ఎక్స్ట్రాగా ఖర్చు కోసం ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంక దగ్గర నుంచి కింది వైపుకి ఎంత పొడవైతే వస్తుందో అంత పొడవులో సగానికి మార్కింగ్ అనేది చేసుకోవాలండి. మనము నడుం దగ్గర కొంచెం షేప్ తీసుకోవడానికి ఇలా సగానికి అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి ఒక 1 ఇంచ్కి లోపలికి ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా చంక దగ్గర నుంచి క్రాస్గా షేప్ అనేది తీసుకోవాలండి. ఇలా షేప్ అనేది తీసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ మార్కింగ్ చేసుకుందాము. నెక్ విడ్త్ వచ్చి 2.5 ఇంచెస్, నెక్ హైట్ వచ్చి 6 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఇలా 6 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని కింది వైపు కూడా నెక్ విడ్త్ 2.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని బాక్స్ షేప్లో డ్రా చేసుకున్న తర్వాత వీ నెక్ అనేది డ్రా చేసుకుంటున్నాను. వీ నెక్ అంటే ఇలా స్ట్రైట్గా కాకుండా కొంచెం ఇలా కరువు తిరిగేలాగా డ్రా చేసుకుంటున్నానండి నెక్ని. ఇలా నెక్ డ్రా చేసుకున్న తర్వాత ఫ్రంట్ సైడ్ కోట్కి షేప్ తీసుకోవడానికి ఇలా కింది వైపుకి 2.5, అలాగే పై వైపుకి 2.5 ఉండేలాగా మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా డ్రా చేసుకున్న తర్వాత కట్ చేసుకునేటప్పుడు ఇలా కొంచెం క్రాస్గా కింది వైపుకి మళ్ళిచ్చి కట్ చేసుకున్నట్లయితే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు నీట్గా ఉంటుందండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఇలా ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని క్రాస్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. కోట్కి ఇలా షోల్డర్ అనేది ఇలా డౌన్ చేసుకొని మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ మొత్తం కట్ చేసుకుందామండి. మీలో ఎవరన్నా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి ఫ్రెండ్స్, మీకు కామెంట్స్కి రిప్లై అనేది ఇస్తాను. Already uniform cutting and stitching videos అయితే మొత్తం అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఎవరన్నా చూడనట్లయితే ఒకసారి చూడండి. మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాం కదా. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న దానికి ఆపోజిట్ సైడ్లో బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు మనకి ఫోల్డింగ్ అనేది మన వైపుకి వచ్చేలాగా పెట్టుకోవాలి. ఓపెన్స్ అనేటివి మనకు ఆపోజిట్గా వచ్చేలాగా పెట్టుకొని మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకున్నాం కదండి ఫ్రంట్ పార్ట్కి. ఆ హాఫ్ ఇంచ్ని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసి బ్యాక్ పార్ట్ పైన నీట్గా అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా నీట్గా అడ్జస్ట్ చేసి పెట్టుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అదేలాగా బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. నెక్ కట్ చేయకుండా మిగతా మొత్తం కూడా కట్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో బ్యాక్ పార్ట్ కూడా మొత్తం అదేలాగా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు కింది వైపు 1.5 ఇంచు వదులుకున్న దగ్గర ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. షోల్డర్ దగ్గర కూడా సేమ్ అదేలాగా డౌన్ అనేది కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ని ఇలా ఓపెన్ చేసుకొని బ్యాక్ పార్ట్కి నెక్ విడ్త్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. నెక్ విడ్త్ వచ్చి 2.5 ఇంచెస్, నెక్ హైట్ కూడా 2.5 ఇంచెస్ ఉండేలాగా మార్కింగ్ చేసుకొని రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకుంటున్నానండి. బ్యాక్ పార్ట్లో నెక్ హైట్ అనేది ఎక్కువగా ఉండాల్సిన అవసరం లేదు కాబట్టి ఇలా 2.5 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి కింది వైపు షేప్ ఇచ్చుకున్నాం కదా, ఆ షేప్ను కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. కటింగ్ అయితే కంప్లీట్ అయిందండి. ఫ్రంట్ బ్యాక్ అలాగే ఫ్రంట్ పార్ట్లో బటన్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేసుకోవడానికి ఎక్స్ట్రాగా తీసుకున్న క్లాత్ ఇవన్నీ కట్ చేసుకొని మిగిలిన ఈ క్లాత్ని నెక్కి అలాగే చంకకి హెమ్మింగ్ లాగా స్టిచ్ చేసుకోవడానికి యూస్ చేసుకోవాలండి. ఇప్పుడు కోట్ కటింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాం కదా, స్టిచ్చింగ్ కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మనము ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకుందాము. మనం కట్ చేసి పెట్టుకున్న క్లాత్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఈ క్లాత్ని కింది వైపు ఇలా పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఈ క్లాత్ పైన ఇలా పెట్టుకొని మనము నెక్ని అలాగే కాజా పట్టి బటన్స్ పట్టి స్టిచ్ చేసుకోవడానికి వదిలిన హాఫ్ ఇంచ్ క్లాత్ను కూడా రివర్స్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ క్లాత్ పెట్టి దానిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టి నెక్ చుట్టూ కూడా ఒక పావించు వెడల్పుతో కుట్టు వేసుకోవాలి. అలాగే మనము కాజా పట్టి అలాగే బటన్స్ పట్టి స్టిచ్ చేసుకోవడానికి వదిలిన దగ్గర ఇలా హాఫ్ ఇంచ్కి స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇలా వేసుకుంటూ వచ్చిన తర్వాత కింది వైపు షేప్ ఇచ్చుకున్నాం కదండి, ఆ షేప్కు తగినట్టు స్టిచ్ చేసుకోవాలి. మనకి కోట్ కటింగ్లో క్లాత్ ఎక్కువ ఉంటే ఇలా బార్డర్ లాగా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకునేదానికి యూస్ చేసుకోవచ్చండి. క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు మనము క్లాత్ అనేది 5 ఇంచెస్కే కట్ చేసుకొని వన్ సైడ్ ఫోల్డింగ్ అనేది చేసుకొని కుట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా చుట్టూ కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకోవాలండి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇంకో సైడ్ ఉన్న ఫ్రంట్ పార్ట్ను కూడా స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ మనము నెక్ దగ్గర నుంచి స్టిచ్ చేసుకున్నాం కదా, ఈ పీస్కి కింది వైపు నుంచి స్టిచ్ చేసుకోవాలండి. మనము ఫ్రంట్ పార్ట్స్ స్టిచ్ చేసుకునేటప్పుడు ఆపోజిట్ ఆపోజిట్గా పెట్టి స్టిచ్ చేసుకోవాలి, లేకపోతే రెండు ఒక వైపుకి వచ్చే అవకాశం ఉంటుందండి. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు ఆ షేప్స్ తిరిగే దగ్గర సూదిని కిందికి దింపి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఈ పీస్కి కూడా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలండి. ఇలా రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న కట్స్ అనేటివి ఇచ్చుకోవాలండి. రివర్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కట్స్ ఇచ్చుకున్నట్లయితే. ఇలా కట్స్ ఇచ్చుకొని రివర్స్ అనేది చేసుకోవాలి. మనం కుట్టిన కుట్టు అనేది కట్ అవ్వకుండా కట్స్ అనేటివి ఇచ్చుకోవాలండి.
ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రివర్స్ చేసుకోవాలి. ఆ షేప్స్ అన్నీ కూడా నీట్గా రివర్స్ అయ్యేలాగా ఇలా రివర్స్ చేసుకోవాలండి. ఇలా రివర్స్ చేసుకొని పైకుట్టు అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇది లోపలికి మళ్ళీ స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉండడానికి ఇలా షేప్ అనేది తీసుకున్నానండి. ఇప్పుడు ఇంకొక పార్ట్ కూడా ఇలా రివర్స్ చేసుకొని పైకుట్టు అనేది వేసుకుందాము. ఇలా రెండు పార్ట్లకు కూడా పైకుట్టు అనేది వేసి స్టిచ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్కి అలాగే చంక దగ్గర మళ్ళీచి కుట్టుకోవడానికి మనం కోట్ కట్ చేసి మిగిలిన క్లాత్లో ఇలాగా క్రాస్గా అనేది కట్ చేసుకోవాలండి. ఒక 1.5 ఇంచు వెడల్పు ఉండేలాగా క్రాస్ పీసులు అయితే కట్ చేసుకోవాలి. మనకి ఎంత పొడవు అయితే అవసరం అవుతుందో అన్ని పీసులు అనేది కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ క్రాస్ పీసుల్ని తీసుకొని క్రాస్గా జాయింట్ చేసుకోవాలండి. మనం జాయింట్ చేసుకునేటప్పుడు క్రాస్గానే జాయింట్ చేసుకోవాలి. క్రాస్గా జాయింట్ చేసుకుంటేనే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా తీసుకున్న పీసులన్నీ కూడా క్రాస్గా జాయింట్ చేసుకోవాలండి. ఇలా క్రాస్గా జాయింట్ చేసుకున్న తర్వాత ఈ పీసులన్నీ కూడా వేటికి వాటిని ఇలా సపరేట్గా కట్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఈ జాయింట్స్ అన్నీ కూడా నీట్గా కట్ చేసుకోవాలండి. జాయింట్స్ కట్ చేసుకున్నప్పుడే ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న ఈ పట్టీని బ్యాక్ పార్ట్ నెక్ దగ్గర పెట్టి ఒక పావించి వెడల్పుతో బ్యాక్ పార్ట్ నెక్ చుట్టూ కూడా కుట్టుకుంటూ రావాలండి. ఇలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత నెక్ చుట్టూ చిన్న చిన్న కట్స్ అనేటివి ఇచ్చుకోవాలి, నెక్ షేప్ అనేది నీట్గా రివర్స్ అవ్వడానికి. ఇప్పుడు వెనక్కి తిప్పి డబల్ ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. నార్మల్గా మనం బ్లౌజులకి హెమ్మింగ్ పట్టి ఎలా స్టిచ్ చేసుకుంటామో సేమ్ అదేలాగా నెక్ చుట్టూ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే ఇలా స్టిచ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్లు అనేటివి ఇలా పెట్టి షోల్డర్స్ జాయింట్ చేసుకుందాము. షోల్డర్స్ జాయింట్ చేసుకునేటప్పుడు ఇలా డబల్ స్టిచ్ వేసుకొని రఫ్ చేసుకోవాలండి కంపల్సరీ. ఇలా రెండు పార్ట్లు కూడా షోల్డర్స్ అనేటివి జాయింట్ చేసుకున్న తర్వాత పైకుట్టు అనేది వేసుకోవాలి షోల్డర్ దగ్గర.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత చంక దగ్గర కూడా మన హెమ్మింగ్ పట్టీని పెట్టి ఒక పావించి వెడల్పుతో చుట్టూ కుట్టుకుంటూ రావాలి. ఇలా చుట్టూ కుట్టుకున్న తర్వాత చంక చుట్టూ కూడా ఇలా చిన్న చిన్న కట్స్ అనేటివి ఇచ్చుకోవాలండి. కట్స్ ఇచ్చుకొని వెనక్కి తిప్పి ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలాంటి క్లాత్తోనే కాకుండా గవర్నమెంట్ స్కూల్లో ఓనీలాగా ఇచ్చిన క్లాత్తో కోట్ ఎలా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి అనేది మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీలో ఎవరికన్నా యూస్ అవుతాయి అనుకుంటే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇలా చంక చుట్టూ కూడా కుట్టుకున్న తర్వాత ఇంకొక సైడ్ కూడా చంకకి ఇలా హెమ్మింగ్ పట్టి అనేది అటాచ్ చేసుకోవాలి. ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, కమెంట్స్కి రిప్లై అనేది ఇస్తానండి. చంక చుట్టూ కుట్టుకొని చిన్న చిన్న కట్స్ అనేటివి ఇచ్చుకొని వెనక్కి తిప్పి ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా చుట్టూ చంక అనేది స్టిచ్ చేసుకున్న తర్వాత షోల్డర్ని ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ అనేది చేసి పట్టుకొని మనం సైడ్ స్టిచ్చెస్ అనేటివి వేసుకోవాలండి. మనం సైడ్ ఖర్చు కోసం 1.5 ఇంచ్ అయితే వదిలాం కదా, ఆ 1.5 ఇంచ్ అనేది ఇలా మార్కింగ్ చేసుకొని చంక దగ్గర నుంచి సైడ్ జాయింట్స్ అనేది చేసుకుంటూ రావాలి. ఇలా సైడ్ జాయింట్స్ చేసుకునేటప్పుడు మనం కట్ చేసుకున్న షేప్కు తగినట్టు స్టిచ్చెస్ అనేటివి వేసుకోవాలండి. ఇప్పుడు ఆ కుట్టు పక్కనే ఇంకొక కుట్టు కూడా వేసుకుంటున్నాను. ఇలా ఒక 2-3 కుట్లు వేసుకున్నట్లయితే వాళ్ళకి ఫ్యూచర్లో లూజ్ చేసుకోవాలంటే యూస్ అవుతుందండి. ఇలా 3 కుట్లు అనేది వేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ కూడా సైడ్ జాయింట్స్ అనేది చేసుకోవాలి. షోల్డర్స్ని ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకొని మనం వదులుకున్న 1.5 ఇంచు వెడల్పుతో ఖర్చు అనేది కుట్టుకుంటూ రావాలి. ఇంకొక సైడ్ కూడా సైడ్ జాయింట్స్ చేసుకున్న తర్వాత కింది వైపు 1.5 ఇంచు అయితే వదిలాం కదండి, ఆ 1.5 ఇంచు క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి కింది వైపున. ఇలా కింది వైపు మొత్తం కుట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ అనేది చేసుకొని బ్యాక్ సైడ్ డాట్స్ అనేటివి పట్టుకోవాలండి. ఈ డాట్స్ పట్టుకోవడానికి కింది వైపు నుంచి ఒక 4 ఇంచెస్ అయితే వదిలేసి అక్కడ నుంచి ఒక 8 ఇంచెస్ ఉండేలాగా మార్కింగ్ అనేది చేసుకొని స్టార్టింగ్లో సన్నగా అలాగే మధ్యలో కొంచెం లావుగా వచ్చేలాగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా బ్యాక్ సైడు డాట్స్ పట్టుకోవడం వల్ల మనం వేసుకున్నప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి.
షేప్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. సేమ్ అదేలాగా ఇంకొక సైడ్ కూడా బ్యాక్ డాట్ అనేది పట్టుకోవాలండి. ఇలా పట్టుకున్నట్లయితే మనకి కోట్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఫినిషింగ్ అయితే ఎంత నీట్గా వచ్చిందో. Okay friends, bye friends.